మున్సిపల్ పాలన తప్పిదాలపై ఎమ్మెల్యే వెంటనే అడిగిన సమాచారాన్ని వెంటనే ఇవ్వాలి, ఇవ్వాలి. మున్సిపల్ అధికారులు కాపాడాలి, కాపాడాలి సమాచార హక్కు చట్టాన్ని వెంటనే. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ. మౌనం వీడాలి, మౌనం వీడాలి. మున్సిపల్ పాలన తప్పిదాలు కాపాడాలి, కాపాడాలి సమాచార హక్కు చట్టాన్ని వెంటనే. కాపాడాలి, కాపాడాలి సమాచార హక్కు చట్టాన్ని వెంటనే. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం.
మొత్తం మీ పిఎల్ ఆత్మీయత రాజ్యం వెళ్తున్నారు, అవినీతికి ఆజ్యం పోస్తున్నారు. ఏ నాకు బ్రాందీ షాపులు రెండు ఉన్నాయి గవర్నమెంట్ ఇచ్చాయని తెలిసినప్పుడు ఇంత అవినీతి జరగాలి మీకు తెలీదా? దాన్ని తొలగించినప్పుడు ఈ అవినీతి కనపడదా? సరే, పద్ధతే జరుగుతూ ఉన్నాయి. మీరు ఈ మధ్య వచ్చాము, నేను ఒక వారంలో నేను మీకు కంప్లీట్ ఒక వారం నాకు టైం ఏంటి ఇస్తా ఉన్నారు. మీరు ఏమని ఇచ్చారండి? స్టాఫ్ లేరు అని ఇచ్చారు. స్టాఫ్ లేరు అని ఇచ్చారు. కొంత సమయం కావాలంటే సంవత్సరమా, 5 సంవత్సరాలా, లేకపోతే మేము ముసలి పట్టాలా ఏంది దానికి? పలానా అయ్యా 20వ తేదీ ఇస్తా, 10వ తేదీ ఇస్తా, 11వ తేదీ. అసలు మీ స్టాఫ్ ఎంతమంది ఉండాలా, ఎంతమంది లేరు, ఎందుకు ఇప్పుడు 90 రోజుల నుంచి నాలుస్తా, ఇప్పుడు మీకు ఇప్పుడు ఎందుకు గుర్తుకొచ్చాము, ఇప్పుడు దీంట్లో ఏమిచ్చారు మీరు అంటే ఉద్యోగస్తులు ఇచ్చారు నలుగురు, ఇది ఒక కాగితం ఇచ్చారు, మాకు స్టాఫ్ లేరు. నెక్స్ట్ వచ్చేసి స్టాఫ్ లేరు, సమయం కావాలి. సమయం అంటే ఎంత? నెల, 10 రోజులా, లేదు ఒక సంవత్సరమా, లేదు 15 సంవత్సరాలా, లేదు నేను 80 ఏళ్ళు నడవలేని వయసు వచ్చిందా? కారణం డేటు ఒకటి ఎవరైనా అడిగినప్పుడు అయ్యా నేను ఈ టైంకి ఇస్తా, లేదు. ఒకటి నేను సరే ఎమ్మెల్యే మాజీ మంత్రివర్యులు గౌతమ్ విగ్రహానికి, గౌతమ్ విగ్రహానికి నేను మీరు ఎంత ఇచ్చారని అడిగా.
అనాధికారికంగా ఎంత ఇచ్చారో నాకు తెలుసు. మీరేం దాని మీద దానికి కూడా టైం కావాలన్నా, బస్ స్టాండ్ నిధులకు కూడా టైం కావాలా, బస్ స్టాండ్ మున్సిపాలిటీ నిధులకు కూడా టైం కావాలన్నా. సరే, స్టాఫ్ అసలు లేరు లేరు అంటారు. స్టాఫ్ లేకుండా మున్సిపాలిటీ జీతాలు ఆగినాయా? ఇంకే ఫలాని ఈడ జరిగే అన్ని ప్రాసెస్ జరుగుతున్నాయా? ఏ ఆగిపోతే అయ్యా మా ఆఫీసులో జనాలు లేరు, స్టాఫ్ లేరు, మా ఏ కార్యక్రమం జరగడం లేదు, అన్నీ మూతేసుకున్నాం, కంప్యూటర్ పని చేయడం లేదు. చెప్పండి. మీ జీతాలు లక్ష్యంగా ఒకటో తేదీ పడుతున్నాయి, మీకు రావాల్సిన ఎన్ని వస్తువులన్నీ మీకే సమకూరుతున్నాయి. మధ్యలో నలిగిపోయేది నేను నెల 3 నెలలు తిరుగుతున్న సమాధానం. ఈ ఆకలితో చచ్చే, ఆకలితో ఉండే ఈ కార్మికులు వాళ్ళకి న్యాయం చేయలేకుండా ఏ రోజున గుడ్డలు ఇచ్చారా కార్మికులకి? సౌండ్ ఇచ్చారా? సబ్బు ఇచ్చారా? చెప్పులు ఇచ్చారా? ఏ ఎక్కడ ఉన్నా ఉందా అంటే ఈరోజు చెప్పేసి ఉందా లేదా? మేమేమో ఏది లేకుండా ఆ కార్మికులు సరే.
ఉన్నారో వాళ్ళు ఏని పక్షంలో నేనేం చేయాలి? మీరు వచ్చి ఇక్కడ గొడవ చేస్తున్నారు, నేను సమాచారం ఇవ్వాలి, ఏం చేయాలి? ఆ కన్సర్న్ ఎవడైతే ఉన్నాడో ఇపోతే మెమో ఇచ్చాను, వారం రోజులు టైం ఇమ్మని, వాళ్ళకి వారం రోజులు ఇమ్మని, ఇపోతే షోకాజ్ ఇస్తాను, షోకాజ్ ఇచ్చిన తర్వాత కూడా ఇపోతే సస్పెండ్ చేస్తాను. ఇది నేను చేయాల్సినటువంటిది.